సగ్గుబియ్యం బియ్యంతో పువ్వు వడియాలు ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. అలాగే ఇలాంటి జంతికలు లాంటి వడియాలు కూడా చేసి చూపిస్తాను. అలాగే ఈ మసాలా పొడులు వేసింది అది ఎలా చేయాలని చూపించలేదు, కానీ వాటిని వేయించి మాత్రం చూపిస్తాను. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. వన్ ఇయర్ కాదు టూ ఇయర్స్ అయినా నిలవ ఉంటాయి. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. పప్పుచారు, సాంబార్, రసం ఇలాంటివి చేసుకున్నప్పుడు ఇవి మనం చేసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. మనం ఈ సమ్మర్లో ఒక్కసారి చేసి పెట్టుకుంటే సంవత్సరమైనా రెండు సంవత్సరాలైనా నిలవ ఉంటాయి. జంతికలు లాంటివి వడియాలు చూశారు కదా ఇందాక వేసినవి. అలాగే ఇవి పువ్వు వడియాలు, ఇవి పువ్వులాగా మంచిగా విచ్చుకుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. ఈ సమ్మర్లో ఒకసారి చేసి పెట్టుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. పిల్లలు కూడా స్నాక్స్ లాగా కూడా తినవచ్చు. మనం ఇంట్లో టైంకి ఏమి లేవు అనుకున్నప్పుడు ఇలా వేయించేసి దానిపైన కొద్దిగా కారం చల్లి ఇస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. కారం వేయకపోయినా పర్లేదు, ఆల్రెడీ దీనిలోనే మనం కారం వేస్తాం కాబట్టి, అంటే పచ్చికారం పచ్చిమిర్చి పేస్ట్ అలా వేస్తాం కాబట్టి డైరెక్ట్గా ఇలా తినేయచ్చు అనమాట. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. ఇది ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూద్దాము. ఇవి చూసారు కదా, ఇవి మసాలా పొడులు వేసినవి. ఇవి ఎలా చేయాలనేది నేను చూపించలేదు, కానీ ఆ రోజు హడావుడిగా చేసేసాను. వీడియో తీయకోకుండానే నేను చేసుకున్నాను. కాకపోతే వేయించి చూపిస్తున్నాను. వీలుంటే నేను ఒకసారి ఇది ఎలా, ఈ పొడులన్నీ ఎలా వేసి చేశానో చూపిస్తాను. పెప్పర్ పొడి, ఇంకా నువ్వుల పొడి, ధనియాలు, పల్లీల పొడి, ఇలాంటి పొడులన్నీ వేసి నేను చేశాను దీన్ని. ఇప్పుడు వడియాలు ఎలా చేయాలో చూద్దాం. ముందు రోజు రాత్రే ఈ గ్లాస్తో రెండు గ్లాసులు బియ్యం వేసుకుని శుభ్రంగా కడిగి రెండు మూడు సార్లు నానబెట్టుకున్నాను. ఇదే గ్లాస్తో వేసాను. ఈ గ్లాస్తో సగం సగ్గుబియ్యం వేసుకుంటున్నాను. లావు సగ్గుబియ్యం ఉంటాయి కదా అవి. అంటే ఒక గ్లాసుకి పావు గ్లాసు సగ్గుబియ్యం వేసుకోవాలి. నేను రెండు గ్లాసులు వేసా కాబట్టి అర గ్లాసు వేసాను. అలాగే తెల్లారిన తర్వాత మనం అటుకుల్ని శుభ్రంగా కడిగి, ఇప్పుడు ఏ గ్లాస్ అయితే తీసుకున్నామో అర గ్లాసు అటుకులు తీసుకుని అవి కూడా నానబెట్టి పెట్టుకున్నాను. మార్నింగ్ టైం నానబెట్టుకుంటే చాలు ఇవి. ఈ పచ్చిమిర్చి కూడా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు అటుకులు, బియ్యం, సగ్గుబియ్యం ఈ మూడు కలిపి పేస్ట్ చేసేసి పక్కన పెట్టుకున్నాను. మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పేస్ట్ లాగా వాటర్ వేసుకుని ఒక గ్లాసు వాటర్ పట్టింది వేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఆరు గ్లాసులు స్టవ్ మీద పెట్టాను.
స్టవ్ వెలిగించి పెద్ద బాండీ పెట్టుకోవాలి, వెడల్పుది. అది మనం ఉడికినప్పుడు చిందిపోకుండా ఉంటుంది. ఆరు గ్లాసులు వాటర్ వేసి అది మరిగేటప్పుడే కొద్దిగా రాళ్ళ ఉప్పు ఇంకా వాము వేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి పేస్ట్ చేసుకున్నాం కదా, అది కూడా వేసుకున్నాను. ఇప్పుడు మరుగుతూ ఉన్నప్పుడు మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, బియ్యం, సగ్గుబియ్యం, అటుకులు, ఈ మూడు కలిపి పేస్ట్ చేసుకున్నాం కదా, అది దీనిలో వేసుకోవాలి. వేసుకుని మంచిగా తిప్పుకోవాలి. మొత్తం కలిపి నేను రెండు గ్లాసులు తీసుకున్నా కదా, అటుకులు, బియ్యం, సగ్గుబియ్యం అన్నీ కలిపి రెండు గ్లాసులు తీసుకున్నాను కదా. నేను పన్నెండు గ్లాసులు పోసాను. ఒక గ్లాసుకి ఆరు గ్లాసులు చొప్పున రెండు గ్లాసులు తీసుకున్నా కాబట్టి మొత్తం కలిపి పన్నెండు గ్లాసులు వాటర్ వేసుకుని ఉడికించాను. ఆ విధంగా ఉడికి ఉడికించుకున్న తర్వాత పక్కన పెట్టుకుని ఇప్పుడు మన ఇంటి పైకి ఎండ వచ్చే ప్రాంతం తీసుకొచ్చి మనం ఈ విధంగా జంతికల గొట్టంలో అయితే జంతికల గొట్టంలో వేసుకోవచ్చు. నేను కొద్దిగా వేసి చూపిస్తున్నాను. ఇలా వేసేసుకోవడమే. ఎండిన తర్వాత మనం మంచిగా వచ్చేస్తాయి అవి. ఇలా కవర్ ఉంది కదా మనకి, మంచి ఇది షాపింగ్ మాల్ కానీ ఇంకా సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు మందపాటి కవర్లు ఉంటాయి కదా, దాన్ని కట్ చేసి వేసాను అనమాట. ఇవైతే ఈజీగా వచ్చేస్తాయి. మనం సాయంత్రానికల్లా వాటంతట అవే ఊడి వచ్చేస్తాయి. నేను వెంటనే వేస్తున్నాను. కొద్దిగా చల్లారితే గట్టి పడుతుంది పిండి, కొద్దిగా లూజ్ ఉంది అందువల్ల అలా జారుతున్నట్టు వచ్చింది. కానీ కొద్దిసేపు ఆరిన తర్వాత వేసుకుంటే ఇంకా మంచిగా వచ్చేది అనమాట. ఇప్పుడైనా పర్లేదు, మంచిగానే ఉంటాయి. వేయిస్తే మాత్రం చాలా బాగుంటాయి. ఇప్పుడు కొద్ది కొన్ని అయితే జంతికల గొట్టంలో వేసుకున్నాను కదా, కొన్ని అయితే ఇలా పువ్వు వడియాలాగా పెట్టుకుంటున్నాను. చేతితో చిన్న చిన్న ముద్దలుగా పెట్టుకుంటున్నాను. మనం ఫస్ట్ లో వేడిగా ఉంటది కాబట్టి చేతితో పట్టలేమనేసి నేను జంతికల గొట్టంలో వేసుకున్నాను. చాలా నేను అసలు ఫస్ట్ అయితే నేను ఇది పువ్వు వడియాలకనే చేసుకున్నాను, కానీ చాలా వేడిగా ఉంది కదా, చేతితో పట్టలేకపోతున్నాం అనేసి కొన్ని జంతికల గొట్టంలో వేసుకున్నాను. కొన్ని కొద్దిగా చల్లారిన తర్వాత ఇలా చేతితో ఇలా పెట్టేసుకోవడమే. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. ఇవి ఇంతలా కొద్దిగా లావుగా ఉన్నాయి కదా, ఎండిన తర్వాత చాలా చిన్నగా అయిపోతాయి.
మళ్ళీ వేయించేటప్పుడు మంచిగా పువ్వులాగా విచ్చుకుంటాయి, లావుగా అవుతాయి. ఇలా అన్ని వేసుకోవడమే. ఉప్పు మాత్రం చూసి వేసుకోవాలి. చుట్టూ మనకి ఏదైనా రాళ్ళు కానీ అలాంటివి పెట్టుకోవాలి. గాలి వస్తుంది కదా, గాలికి ఎగిరిపోతాయి. ఈ మొత్తం వడియాలు పెట్టుకున్నాను. చాలా ఈజీగా సింపుల్ చేసుకోవచ్చు. మనం ఎండ రాకముందే మార్నింగ్ టైంలోనే పెట్టుకోవాలి. ఉప్పు కొద్దిగా తక్కువ వేసుకుంటేనే మంచిది. ఎందుకంటే ఎండిన తర్వాత మనం వేయించేటప్పుడు ఉప్పుగా ఉంటే మాత్రం తినాలనిపించదు. అందువల్ల కొద్దిగా తక్కువ వేసుకుంటేనే మంచిది. చూసారు కదా, ఈ విధంగా పెట్టుకున్నాను. కొద్దిగా గట్టిగా ఉంటే షేప్ మంచిగా వచ్చాయి ఆ జంతికలు. మనకు షేప్ మంచిగా రాకపోయినా మన ఇంట్లోకే కాబట్టి ఏం పర్లేదు. మనం ఫ్రై చేసుకుంటే మాత్రం చాలా బాగుంటాయి. చూసారు కదా, ఈవినింగ్ కల్లా ఇలా ఎండిపోయి వాటంతటా అవి ఊడొస్తున్నాయి చూడండి. అదే క్లాత్ మీద వేసుకుంటే వెనక నీళ్లు చల్లి తీసుకోవాలి, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అదే ఇలా కవర్ మీద అయితే ఈజీగా వచ్చేస్తాయి. చూడండి వాటంతట అవి ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో. ఈవినింగ్ కల్లా ఇలా వచ్చేస్తుంది. ఇలా తిరిగేసుకుంటే మనం ఒకసారి ఫోర్ ఫోర్ ఓ క్లాక్ అట్లా వెళ్ళి ఒకసారి తిరిగేసుకుంటే వెనక వైపు కూడా మంచిగా ఆరుతాయి అనమాట. నాలుగు గంటలు ఆ ప్రాంతంలో వెళ్ళి ఆ టైంకి మనం వెనక తిప్పేసుకోవాలి. వెనక వైపు పచ్చిదనం ఉంటుంది కదా, అది కూడా మనం ఒక గంట రెండు గంటల్లో మంచిగా ఆరిపోతాయి. సిక్స్ ఫైవ్ థర్టీ సిక్స్ వరకు ఉంచుకుంటే అప్పటి వరకు మంచిగా ఎండిపోతాయి. అంటే ఆ డ్రై అయిపోతాయి అన్నమాట. తర్వాత లోపల తీసుకొచ్చి మనం పెట్టుకోవచ్చు. చూస్తారు కదా, మంచిగా ఎండిపోయి ఇవి. ఇంకా రెండు మూడు రోజులు అలాగే ఎండబెట్టేసాను ఎండలో. చూడండి మొత్తం ఎండిపోని జంతికలువి ఇంకా పువ్వు వడియాలు మొత్తం కలిపేసాము. ఇంక ఇవైతే మసాలా వడియాలు, మిరియాల పొడి, నువ్వుల పొడి ఇలాంటి పొడులన్నీ వేసి చేసుకున్నాను. దీనిలో హెల్త్ కూడా చాలా మంచిది. పల్లీల పొడి, ధనియాలు, జీలకర్ర వా జీలకర్ర వాము పొడి ఇవన్నీ కలిపి వేసుకున్నాయి ఇవి. ఇదైతే వీడియో తీయలేదు నేను, హడావుడిగా పొద్దున్న మార్నింగ్ టైంలో నేను వీడియో తీయాలంటే చాలా టైం పడుతుంది కాబట్టి నేను తీయకోకుండానే వేసేసాను. తర్వాత అనిపించింది తీస్తే బాగుండేదని. ఎప్పుడైనా వీలుంటే ఒకసారి చేసి చూపిస్తాను. ఇవన్నీ ఒక మూడు రోజులు నాలుగు రోజులు అలా ఎండబెట్టేసాను. మంచి ఎండలో మంచిగా డ్రై అయిపోయి చూసారు కదా, పువ్వు వడియాలు, ఇంకా జంతికల వడియాలు, మసాలా వడియాలు, ఈ మూడు ఇవి ఆయిల్లో ఫ్రై చేద్దాము.
చూడండి ఎంత మంచిగా పొంగినాయో. మనం ఒకరోజు ఒక రెండు మూడు గంటలు కష్టపడితే సంవత్సరం అంతా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వడియాలు వేయించుకు తినొచ్చు. మనం బయటికి వెళ్ళి కొనాల్సిన ఇది లేదు, మనం షాప్కి వెళ్ళి కొనుక్కురావాలి అలాంటివి ఏమి ఇబ్బంది లేకుండా మనం ఒక్కరోజు కష్టపడితే సంవత్సరం పొడవునా మనం మంచిగా తినొచ్చు ఇవి వడియాలు. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎక్కువ కారం ఉప్పు అలాంటివి లేకుండా బాగుంటది కాబట్టి వీటిని ఇలా ఫ్రై చేసేసి పిల్లలకి ఇస్తే చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు అన్నమాట. ఈ పువ్వు వడియాలు చూశారు కదా, ఇవి కూడా మంచిగా పువ్వుల్లాగా విచ్చుకున్నాయి, చిన్న చిన్నగా చాలా బాగుంటాయి ఇవి. ఇలా ఎండాకాలం మనం ఉపయోగించుకుంటే ఎండని ఈ విధంగా మనం సంవత్సరం అంతా హ్యాపీగా తినొచ్చు. ఇవి రేషన్ బియ్యంతో కూడా చేసుకోవచ్చు. నేను నార్మల్గా మనం ఇంట్లో వండుకునే బియ్యంతోనే చేశాను. నా దగ్గర రేషన్ బియ్యం లేవు కాబట్టి. రేషన్ బియ్యం ఉంటే మాత్రం వాటితో చేసుకోవచ్చు, అవి కూడా చాలా బాగుంటాయి. ఇవి మసాలా వడియాలు, ఇవి కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. అన్ని రకాల పౌడర్లు వేసి చేసా కదా, హెల్త్ కూడా చాలా మంచిది. వర్షాకాలం చలికాలంలో తింటాం కాబట్టి మనం ఎక్కువ ఆ సీజన్కి తగ్గట్టుగా ఉన్నాయి అన్నమాట ఈ వడియాలు. చూసారు కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ వడియాలు. నేను ఏ ప్రాసెస్లో చేశానో అలా చేస్తే చాలా టేస్టీగా ఉంటే ఈజీగా అయిపోతుంది, సింపుల్గా చేసుకోవచ్చు. మనకి కొద్దిపాటి ఎండ ఉన్నప్పటికీ మనం పైన వేసుకుంటే సాయంత్రానికి లోపలికి తెచ్చుకుని ఫ్యాన్ గాలి కింద పెట్టుకున్నా సరే మంచిగా ఎండిపోతాయి, గట్టి పడిపోతాయి. చూసారు కదా ఎంత మంచిగా ఇరిగిపోతున్నాయో. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడు ఆల్ అనే ఆప్షన్ నేర్చుకుంటే నేను వీడియో పెట్టగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అది చూసారు కదా, సగ్గుబియ్యం మంచిగా ఫ్లవర్ లాగా విచ్చుకుంది వేగిన తర్వాత. Thank you for watching.